ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సమాజాన్ని విచ్ఛిన్నపరిచేటువంటి ఘోరమైనటువంటి పాపాలలో వకతలు నఫ్సల్లతి హర్రమల్లాహు ఇల్లా బిల్ హక్, అన్యాయంగా ఒకరిని చంపడం. ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం, కులాల పేరుతో చంపుకుంటున్నారు, మతాల పేరుతో చంపుకుంటున్నారు, డబ్బు కోసం చంపుతున్నారు, పదవుల కోసం చంపుతున్నారు, చిన్న చిన్న విషయాలకు కూడా చంపుకుంటున్నారు. సృష్టిలో ఏ జీవి కూడా ఇతర జీవరాశిని అన్యాయంగా చంపదు. కానీ జ్ఞానం కలిగినటువంటి మేధావి మటుకి ప్రతి విషయంలో అడ్డొచ్చిన ప్రతి వారిని అడ్డు తొలగించుకుంటున్నాడు. భయంకరమైనటువంటి రక్తపాతాలను, ఘోరమైనటువంటి మారణ హోమాలను మానవుడే సృష్టిస్తున్నాడు. ఈరోజు భూమండలంలో ఎక్కడ చూసినా రక్తపాతం సెలయేర్లై పారుతుంది. సోదరులారా, ఎంత ఘోరమైనటువంటి పాపం అంటే భూమండలం మీద జరిగినటువంటి ఘోరమైనటువంటి మొదటి పాపం మానవ హత్య. సోదరులారా, వలా తక్తులు అన్ఫుసకుం, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటాడు, మిమ్మల్ని మీరు చంపుకోకండి. మన ప్రాణం మనం తీసుకోవడానికే మనకు అనుమతి లేదు, మరి అలాంటిప్పుడు వేరే వాడి ప్రాణం నువ్వు ఎలా తీస్తావు? సోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనం ప్రకారం ఒక స్త్రీ పిల్లిని చంపినందుకు నరకానికి వెళ్ళింది. ఇంట్లో పాలు తాగిందనో పెరుగు తినదనో ఆ పిల్లిని కట్టేసి నీళ్లు ఏం పోయకుండా అదే విధంగా ఉంచింది, పిల్లి చనిపోయింది. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఆ స్త్రీ పిల్లిని చంపిన కారణంగా నరకానికి పోయింది. పిల్లిని చంపితేనే నరకం అంటే ఇక్కడ పిల్లలు, స్త్రీలు, ముసలోళ్ళు, కుర్రోళ్ళు వ్యత్యాసం లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళని ఈరోజు జిహాదు పేరుతో జరిగేటువంటి ఆ భయంకరమైనటువంటి ఘోరమైనటువంటి కృత్యాలకు దైవధర్మం ఎన్నడూ అంగీకరించదు. మన్ కతల నఫ్సిన్ బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ద్ ఫకఅన్నమా కతల నాస జమీయా, ఎవడైతే అకారణంగా ఒక మానవుడిని చంపుతాడో వాడు భూమండలంలో ఉన్న మానవులందరినీ చంపినంత పాపం. దైవధర్మం క్షేమం కోరేది, అద్దీను వన్నసీహా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ధర్మం అంటే క్షేమం కోరేది. నాతో పాటు నలుగురు హాయిగా ఉండాలి, చల్లంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకోవాలి తప్ప మతం పేరుతో మతోన్మాదంతో మానవత్వం మరిచినటువంటి మృగాల వలె ఈరోజు ప్రతి విషయంలో చంపుకుంటూనే ఉన్నారు. సోదరులరా, ఎంత ఘోరమైనటువంటి పాపం. ఒక్క మానవుణ్ణి చంపిన వాడు భూమండలంలో ఉన్న మానవులందరినీ చంపినంత పాపం. ఒక్క ప్రాణాన్ని కాపాడితే భూమండలంలో ఉన్న మానవులందరినీ కాపాడినంత పుణ్యం అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అరే, ఒక వ్యక్తి పాపాత్ముడు, ఒక కుక్క దప్పికతో అల్లాడిపోతుంది, అతడు కూడా ప్రయాణంలో ఉన్నాడు. దిగుడు బావిలో దిగి నీళ్లు త్రాగాడు. బయటికి రాగానే ఆ కుక్క కూడా దప్పికతో నేలకి చాసి పిడిసకట్టి రొప్పుతూ ఉంది. అతడు ఏమని భావించాడంటే, అరే కుక్క కూడా నాలానే దప్పికతో అల్లాడిపోతుంది అని చెప్పేసి దిగుడు బావిలో దిగాడు. ఎక్కాలి అంటే కాళ్ళు చేతులు రెండు అనాలి. తన బూట్లో నీళ్లు ముంచుకొని బూటు నోట్లో పెట్టుకొని ఆ బూట్లోంచి నీళ్లు తీసుకొచ్చి కుక్క దాపించాడు. కుక్క బ్రతికింది. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతడు వాస్తవానికి వ్యభిచారి లేదంటే వ్యభిచారిణి అయినప్పటికీ కూడా ఆ కుక్క ప్రాణాన్ని కాపాడినందుకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతడి పాపాలను క్షమించాడు. అల్లాహు అక్బర్.
నోరు లేని కుక్కను కాపాడినందుకు అల్లా సుబ్హానాహు వ తఆలా అతడి పాపాలను క్షమించి స్వర్గంలో ప్రవేశింపబెట్టాడు అంటే, ఈరోజు మరి మతం పేరుతో జరుగుతున్నటువంటి మారణ హోమాలతో అమాయకుల్ని ఎందరినో బలి తీసుకుంటున్నటువంటి ఆ దుర్మార్గులు ముస్లింలు కాదు, డ్రామా వాళ్ళు. ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ వాళ్ళు ఎవరినో చూసి ఆ దేశాల్లో ఈ దేశాల్లో జరిగేవి వాళ్ళ గడ్డాలు, ఆ పెట్టుడు టోపీలు, పెట్టుడు గడ్డాలు చూసి వాళ్ళు ముస్లింలేమో, ముస్లింలు ఈ విధంగా తీవ్రంగా వ్యవహరిస్తున్నారేమో. సోదరులారా, ఇరవై సంవత్సరాల ముందు దాకా ప్రపంచానికి ఇస్లామిక్ తీవ్రవాదం అన్న పదమే తెలియదు. భారతదేశాన్ని సుమారు ఎనిమిది వందల సంవత్సరాలు పరిపాలించారు ముస్లింలు, తీవ్రవాదం అన్న పదమే తెలియదు. మొదటి ప్రపంచ యుద్ధంతో ఇస్లాంకి సంబంధం లేదు, రెండో ప్రపంచ యుద్ధంతో ముస్లింలకు సంబంధం లేదు. అంతకుముందు ఎన్ని ఘోర విపత్తులు జరిగాయో, ఎన్ని లక్షల మంది ప్రాణాలు అనంత వాయువులో కలిసిపోయాయో, వాటితో ఏ ముస్లింకి సంబంధం లేదు. హిరోషిమా నాగసాకిల మీద అణుబాంబు దాడి చేసి కొన్ని లక్షల మందిని పట్టున పెట్టుకున్నటువంటి వాళ్ళు ముస్లింలు కాదు. సోదరులరా, ముస్లిం అంటే విధేయుడు, లోబడి ఉండేవాడు, ప్రేమించేవాడు, ఆదరించేవాడు, సహనం వహించేటువంటి వాడు, చంపేవాడు కాదు. సాక్షాత్తు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన జీవితంలో ఏనాడు ఎప్పుడు ఎవరిని చంపలేదు. తనను చంపటానికి వరలోంచి ఖడ్గాన్ని తీసి కంఠంపై పెట్టి బెదిరించినటువంటి ఆ శత్రువును కూడా తిరిగి మరలా ఖడ్గం ఆయన చేతికొస్తే నిన్నెప్పుడు ఎవరు కాపాడతారు అంటే మీరే నన్ను కాపాడాలి అంటే క్షమించినటువంటి క్షమామూర్తి ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. తనను ద్వేషించిన వారిని, తనను వెళ్ళగొట్టినటువంటి వారిని, ఆయన అనుసరించినటువంటి విశ్వాసులను హింసించినటువంటి వారిని మక్కా విజయం రోజున ఈ రోజు మీ అందరినీ నా అన్నదమ్ముల్లా క్షమిస్తున్నాను అన్న క్షమామూర్తి తప్ప ఎవరి మీద ఆయన ప్రతీకారం తీర్చుకోవాలా. కావాలని దుర్మార్గులు పాశ్చాత్య దేశస్తులు ఈ స్వచ్ఛమైనటువంటి శాంతి ధర్మం గురించి తెలిస్తే ప్రజలు ఎక్కడ ప్రభావితులవుతారో అని చెప్పేసి ముస్లింలు తీవ్రవాదులు అన్న ముద్ర వేయటానికి కుట్ర పన్నుతున్నారు తప్ప వారెవరండి? పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకు పూర్వమే అల్హమ్దులిల్లాహ్ అల్యౌమ అక్మల్తు లకుం దీనకుం వ అత్మంతు అలైకుం వ నియమతి రజీతు లకుం ఇస్లాం దీనన్, ఇస్లాం సంపూర్ణమైపోయింది. వీళ్ళని చూసి ఏ ప్రపంచంలో ఏ ముస్లిం కూడా ఆకర్షితుడు కాడు. అది రాజకీయపు కుట్ర, స్వార్థపు ఆలోచనలతో వారి పబ్బాలను గడుపుకోవడానికి చేస్తున్నారు తప్ప దైవ ధర్మంలో ఉగ్రవాదానికి తావు లేదు. ప్రపంచంలో స్వచ్ఛమైనటువంటి ముస్లిం అల్హమ్దులిల్లాహ్ ఏ తీవ్రవాదాన్నైనా ఎలాంటి ఉగ్రవాదాన్నైనా వ్యతిరేకిస్తాడు. సోదరులారా, నీ పొరుగువాడు ఆకలితో ఉంటే కడుపు నిండా తింటేనే నీవు నిజమైనటువంటి విశ్వాసివి కాదు అన్నారే. వాడు ఆకలితోనే ఉంటే తట్టుకోలేని ఆ మహానుభావుడు వాడిని ప్రాణం తీయమని ఎలా చెబుతారండి?
కుస్తీలు బట్టి ఎదుటి వాడిని చిత్తు చేసిన వాడు వీరుడు కాదు, నిజంగా కొట్టే శక్తిని కూడా విడిచిపెట్టిన వాడే అసలైనటువంటి ధీరుడు అని చెప్పినటువంటి ధర్మం అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం. నీ చుట్టుపక్కల ఉండేటువంటి నలభై ఏళ్ల దాకా నీకు బాధ్యత ఉంది అన్నారు వారి యోగక్షేమాల కోసం. ఇది శాంతి ధర్మం, ఇది ప్రేమించే ధర్మం. మన పూర్వీకులైనటువంటి సజ్జనులు అల్హమ్దులిల్లాహ్ ప్రపంచానికి స్వచ్ఛమైనటువంటి పరిపాలన, ప్రజాస్వామ్య వ్యవస్థను నెలకొల్పినటువంటి ధర్మం. కానీ ప్రత్యేకించి ఈ ఇరవై సంవత్సరాల బట్టి లేదు, ఈ ముప్పై సంవత్సరాల బట్టి ప్రజలకు దీన్ని రెండో కోణంలో చూపిస్తూ ఇది ఒక భీకరమైనటువంటి వ్యవస్థ, కఠినాత్ములు. సోదరులారా, ఇస్లాం శాంతియుత ధర్మం. ప్రళయ దినం రోజున దేవుడు అడుగుతాడు, అన్యాయంగా చంపబడినటువంటి ఆ బాలికను కూడా లేపడుగుతాడు, ఏ కారణం చేత నువ్వు చంపబడ్డావు? చంపటం ఈరోజు మతం పేరుతో జరిగేటువంటి చంపటం కొంతైతే, ఆడపిల్లలు అన్నటువంటి కారణంతో చంపటం కూడా ఈరోజు మన సమాజంలో చూస్తున్నాం. వలా తక్తులు ఔలాదకుం ఖష్యత ఇమ్లాక్, పేదరికానికి భయపడి మీరు మీ పిల్లల్ని చంపకండి. ఎవరైతే మిమ్మల్ని పోషిస్తున్నాడో ఆయనే వారిని పోషిస్తాడు. ఈరోజు నిజంగా కొన్ని వర్గాల వారికైతే సమాజంలో ఆడపిల్ల కూడా దొరకట్లేదు. ఎందుకంటే ఆడపిల్ల అనగానే అబార్షన్ చేయించేశారు, ఆడపిల్ల దొరక కొట్టుకొని చేస్తున్నారు. సోదరులారా, ఏదైనా సరే చంపటం ఘోరమైనటువంటి పాపం. అనాగరికులైనటువంటి అరబ్బులు ఆడపిల్లని తెలిసినప్పుడు సజీవంగా పూడ్చిపెట్టారు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి పుట్టక ముందలే స్కానింగ్ల ద్వారా తెలుసుకుని చంపేస్తున్నారు. సోదర మహాశైలారా, ఏది ఏమైనప్పటికీ భయంకరమైనటువంటి పాపం చంపటం. నువ్వు మంచిగా ఉండాలి. ముందుగానే సలాం చెప్పాను, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. మీరు సమాధానం చెప్పకపోతే మళ్ళీ ఆగాను. కారణం ఏంటంటే మీరందరూ చల్లగా హాయిగా ఉండాలి, అల్లా కరుణా కటాక్షం మీ అందరిపై ఉండాలి అన్నాను. అంటే మీ అందరూ చల్లంగా ఉండాలి, ఊరంతా బాగుండాలి, పాడి పంటల్లో ఆదాయంలో ఆయురారోగ్యాలతో అంతా చల్లంగా ఉండాలి అని కోరుకునే మొదలుపెట్టిన ధర్మం అండి అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం. అలాంటిది ఒకడు పాడైపోవాలని ఎవడు పాడైపోవాలని కోరుకుంటాడో ముందు వాడే పాడైపోతాడు. ఇస్లాం అల్హమ్దులిల్లాహ్ శాంతియుత ధర్మం. కాబట్టి చంపటం ఘోరమైనటువంటి పాపం. చంపటం ఇస్లాంలో లేదు. కాబట్టి సమాజాన్ని నేడు విచ్ఛిన్నపరిచేటువంటి మూడో భయంకరమైనటువంటి పాపం చంపటం. దీని నుంచి కూడా దూరంగా ఉండాలి. ఎందుకంటే మనల్ని మనం చంపుకున్నవాడు, ఆత్మహత్య చేసుకున్నవాడు నరకంలో కూడా అదే వస్తువుతో శిక్షించబడుతూ ఉంటాడు అన్నారు. మరి మన ప్రాణం మీద మనకే హక్కు లేకపోతే వేరే వాడిని ఎలా చంపుతాం? కాబట్టి ఇస్లాం వలా తక్తులు అన్ఫుసకుం, మిమ్మల్ని మీరు చంపుకోకండి అంది. వకాతలు నఫ్సల్లతి హర్రమల్లాహు ఇల్లా బిల్ హక్, ఆయన నిషేధించిన ప్రాణాన్ని అన్యాయంగా హతమార్చకండి అన్నాడు.